సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి. దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు, వారందరిని బట్టి ప్రార్థిస్తున్నాం. మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. చక్కని శ్రేష్టమైన కాపుదల, ఆరోగ్యము, శక్తి, బలం దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు చక్కని జ్ఞానము, కాపుదల, ఆరోగ్యంతో నింపండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్నారు బిడ్డలు చక్కని దీవెన దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన వారికి గర్భఫలాన్ని మీరు సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వారికి వివాహాలను మీరు మార్గము సిద్ధపరచని అడుగుతున్నాం. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని. అయ్యా, ఈరోజు ఆదివారం మీ పునరుత్థాన దినం. అందరము కూడా మీ మందిరములో కలిసి మిమ్మల్ని ఆరాధించే గొప్ప భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు కీర్తన గ్రంథం 31వ అధ్యాయం 6వ చరణాన్ని మనం ధ్యానం చేద్దామండి. నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను, వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు. నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను. నమ్ముకోవడం అంటే కంప్లీట్గా పరిపూర్ణంగా ఆయన మీద ఆధారపడిపోవడం, డిపెండ్ అయిపోవడం. ఇక ఎప్పుడైతే కంప్లీట్గా ఆయన మీద మనం డిపెండ్ అయ్యామో ఇక వేరే ఇతర దేవతలు కానీ వేరే దేవుళ్ళని అని అనుసరించేవారు కానీ వాళ్ళెవ్వరూ కూడా మనం వాళ్ళని అంటే ఆయన వలె చూడలేం. ఆయన కలిగి ఉన్న నమ్మకాన్ని మనము ఇతరులు మనం చూడలేం. యెహోవాను నేను నమ్ముకొని ఉన్నాను అంటూ ఉన్నాడు. యోనాకి ఈ మాట జ్ఞాపకం వచ్చి కడుపులో అంటే చేప కడుపులో ఉండి దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. యోనా జీవితంలో చేప కడుపులోకి వెళ్ళిన తర్వాత అప్పుడు తనకి జ్ఞానోదయం అయినట్టుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. యోనా గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే అండి, అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచు వారు తమ కృపాధారమును విసర్జింతురు. అంటే అసత్యమైన, సత్యమే లేనటువంటి ఇహలోక వ్యర్థమైనటువంటి దేవతలని అనుసరించేవారు, ఆ దేవతల యందు లక్ష్యముంచేవారు, ఆ దేవతలు మమ్మల్ని కాపాడతాయి లేదా దేవతలు మమ్మల్ని రక్షిస్తాయి అనేటువంటి వాళ్ళ మీద, ఆ దేవతల మీద లక్ష్యం ఉంచేటువంటి వారు, దృష్టి ఉంచేటువంటి వారు తమ కృపాధారమును విసర్జింతురు. కృపాధారం ఎవరు అంటే కృపనిచ్చేవాడు ప్రభువైన క్రీస్తు.
కృపకు ఆధారం ఆయనే. ఆ కృపకు ఆధారమైన క్రీస్తుని వాళ్ళు విసర్జిస్తున్నారు, విడిచిపెట్టేస్తున్నారు. కాబట్టి వారికి యొక్క కృప రాదు గనుక, వారి యొక్క దేవునిలో యథార్థంగా ఉండలేరు గనుక వాళ్ళన్నీ కూడా వ్యర్థమైనవి చేస్తారంటూ ఉన్నాడు. విగ్రహారాధన చేసే వారిలో ఈ వ్యర్థమైనటువంటి అతిశయాలు, అబద్ధాలు ఉంటాయి. తన కృపాధారమును విసర్జించానని యోనా ఒప్పుకుంటున్నాడు. అయితే అతని ప్రాణాంతకమైన పరిస్థితుల్లో అతడు దేవుని ఆశ్రయించగానే దేవుడు అతన్ని విడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 6వ వచనంలో నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను అని అంటున్నాడు కీర్తనకారుడు. ఎప్పుడైతే యెహోవాను నమ్ముకున్నామో, ఎప్పుడైతే యెహోవా మీద ఆధారపడ్డామో, ఖచ్చితంగా ఆయన నమ్ముకునే పరిస్థితిలో ఉన్నారు కనుక ఇక మిగిలినవన్నీ కూడా నాకు వ్యర్థం అని చెప్తున్నాడు. ఇక్కడ వ్యర్థమైనవి అనే మాట మనం చూస్తే బైబిల్లో వ్యర్థమైనవి అంటే విగ్రహాలు అనేటువంటి అర్థం మనకి తరచుగా కనిపిస్తూ ఉంటుందండి. ద్వితీయోపదేశ కాండములో 32:21లో మనం చూస్తే, ద్వితీయోపదేశ కాండం 32:21 అండి, వారు దైవము కాని దాని వలన నాకు రోషం పుట్టించిరి, తమ వ్యర్థ ప్రవర్తన వలన నాకు ఆగ్రహం పుట్టించిరి. కాబట్టి జనము కాని వారి వలన వారికి రోషం పుట్టింతును, అవివేక జనము వలన వారికి కోపం పుట్టింతును. ఎప్పుడైతే వ్యర్థమైనటువంటి వాటిని అనుసరిస్తారో వాళ్ళు కూడా ఆ రీతిగానే వ్యర్థమైన వారుగా తయారవుతారు. ఆ రీతిగా అతిశయపరులుగా, గర్వాంధులుగా తయారవుతూ ఉంటారు. అందుకనే అంటున్నాడు వాళ్ళు కూడా నాకు అసహ్యులని. అంటే మనుషులను అసహించుకోవడం అని కాదు, కానీ వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళు ఎలా అయితే విగ్రహాలను అనుసరిస్తున్నారో వాటిని అనుసరించే వారు కూడా, వాటిని నమ్మికించేవారు కూడా వాటి వంటి వారే ఉన్నారంటాడు కీర్తనల్లో. కీర్తన 135వ అధ్యాయం అండి, 135:15 నుంచి. అన్యజనుల విగ్రహములు వెండి బంగారువి, అవి మనుష్యుల చేతి పనులు. వాటికి నోరుండియు పలుకవు, కన్నులుండియు చూడవు, చెవులుండియు వినవు. వాటి నోళ్లలో ఊపిరి లేశమైనా లేదు. వాటిని చేయువారును వాటి యందు నమ్మికయించు వారందరును వాటితో సమానులగుదురు. వాటిని చేసేవారు, వాటి మీద నమ్మిక ఉంచేవారు వాళ్ళందరూ కూడా వాటితో సమానము. అంటే కళ్ళుంటాయి కానీ వాళ్ళు చూడలేని పరిస్థితులు, అంటే సత్యాన్ని గ్రహించలేని పరిస్థితుల్లో చూస్తారు మామూలుగా, కానీ వాస్తవాన్ని గ్రహించలేరు. వింటారు మామూలుగా, కానీ శ్రేష్టమైన సత్యాన్ని వాళ్ళు వినలేరు. కాబట్టి వాళ్ళు ఊపిరి లేనటువంటి వారుగా ఇక్కడ చెబుతున్నట్టుగా మనం చూస్తున్నామండి. కాబట్టి వాటిని చేయవారు ఎలా అయితే వాటి వంటి వారై ఉన్నారని చెప్తున్నాడో వాళ్ళు కూడా ఆ రీతిగా తయారవుతున్నారు. కనుక వాళ్ళంటే నాకు అసహ్యం అంటున్నాడు కీర్తనకారుడు. యేసుక్రీస్తు వారు చెప్పింది విగ్రహారాధనకి దూరంగా ఉండమని చెప్తున్నాడు, విగ్రహారాధన చేయొద్దని చెప్తున్నాడు. అదే సమయంలో అలా చేసేవారి విషయంలో ప్రార్థన చేసి అటువంటి వారిని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం అండి. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నా యందు ఏ దుర్నీతి చూచి మీ పితరులు వ్యర్థమైన దాన్ని అనుసరించి తాము వ్యర్థులగునట్లు నా యొద్ద నుండి దూరముగా తొలగిపోయిరి. నాలో ఏ లోపముందని, నాలో ఏ దుర్నీతి ఉందని మీ పితరులందరూ కూడా అలాంటి వ్యర్థమైన వాటిని అనుసరించి నా దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయారు, వాళ్ళు వ్యర్థులైపోయారు కదా అని మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే ఇదే యిర్మీయా గ్రంథములో 10వ అధ్యాయం 14, 15 వచనాలండి. 14వ అధ్యాయం 22వ వచనం, 16వ అధ్యాయం 19వ వచనం, 18వ అధ్యాయం 15వ వచనం. ఇవన్నీ కూడా వ్యర్థమైన వాటిని అనుసరించి దేవునికి దూరమై దేవుని యొక్క నమ్మకాన్ని కోల్పోయి దేవుని దగ్గర నుండి వెళ్ళిపోయి వ్యర్థులైపోయి లోక సంబంధమైన విషయాల్లో కలిసిపోయినటువంటి వారుగా అనేక మంది ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కొరింథీ మొదటి పత్రిక 8:4లో చూస్తే అండి, కొరింథీ మొదటి పత్రిక 8:4లో పౌలు గారు ఈ మాట చెప్తూ ఉన్నారు. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు, అనబడేవారు ఉన్నారు తప్ప నిజమైన దేవుడు లేరు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తమే మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. కాబట్టి యేసుక్రీస్తు వారి విషయంలో ఆయనే మనకు ప్రభు అని చెప్తూ ఉన్నాడు, ఆయనే మనకు సర్వాధికారి అని చెప్తున్నాడు, సమస్తము ఆయన మూలంగా కలిగినాయి అంటున్నాడు. కాబట్టి ఆయన్ని గనక మనం నమ్ముకోగలిగితే, ఆయన మీద పూర్తిగా మనం నమ్మకం ఉంచగలిగితే, అదే అంటున్నాడు కీర్తనకారుడు, నేను యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఎప్పుడైతే ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నానో ఇక మిగిలినవన్నీ కూడా నా దగ్గరికి రావు, మిగిలినవన్నీ కూడా నాకు అసహ్యమని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన చెప్పినట్టుగా మనం కూడా చెప్పడానికి మనం సిద్ధపడదాం. నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాననే మాట చెబుదాం. ఈరోజు దేవుని మందిరానికి మనం వెళ్తాం కనుక తప్పనిసరిగా ఎవరిని అడిగితే ఎక్కడికి వెళ్తున్నారంటే ప్రార్థనకు అని కాదు మనం చెప్పాల్సింది, దేవుని దగ్గరికి వెళ్తున్నామని చెప్పాలి. దేవుని మందిరానికని కాదు, అక్కడ దేవుడు ఉన్నాడు గనక ఆయన పాదాల దగ్గరికి వెళ్తున్నామని చెప్పాలి. నేను ఈ దేవుని వద్దకు వెళ్తున్నాను, ఆయన సన్నిధిలో పరవశించడానికి వెళ్తున్నాను అని చెప్పాలి. ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత దేవుని మందిరములో ఉంచుతాడు గనుక తప్పనిసరిగా మనం అందరము కూడా దేవుని మందిరానికి వెళ్ళి ఆయన్ను ఆరాధిస్తూ స్తుతిస్తూ శ్రేష్టమైన దైవ వాక్యాన్ని మనం నేర్చుకుని విశ్వాసములో బలపడి దేవునిలో ముందు కొనసాగడానికి మనల్ని దేవుడు సిద్ధపరిచి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.